అడగాల?
Yeah action
అయితే శివాజీ గారి కోసం చాలా మంది వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉంటే కొంతమంది సపోర్ట్ గా మాట్లాడుతున్నారు.
యాక్షన్.
అయితే ఆ ఫెమినిస్టులు అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడుతున్నారంటే నేషనల్ మీడియాస్ లోకి వెళ్ళి మరి సో దాన్ని కామన్ ఇష్యూ చేస్తున్నారు. అంటే ఒక్క పర్సన్ మీద ఉన్న నెగిటివిటీని మొత్తం మగాళ్ళందరిది తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఈ విషయంలో ఏం చెప్తారు?
యా అవునండి, శివాజీ గారు ఎక్కడా కూడా రాంగ్ గా చెప్పలేదు. ఫస్ట్ థింగ్ ఒక వర్డ్ అయితే అదేమంటారు ఆ, అనేసాడు, బట్ అది సాంగ్ లో చిక్రీ సాంగ్ లో కూడా ఉంది. మరి దాన్ని ఎందుకు పట్టుకొని హైలైట్ చేయట్లేరు? ఆ సాంగ్ లో కూడా ఆ హీరోయిన్ ని చూపిస్తున్న విధానానికి కూడా మీరు బ్యాడ్ కామెంట్స్ చేయాలి కదా. శివాజీ ఏమన్నారు, హీరోయిన్ మీరు బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం నిండుగా వెళ్ళండి అమ్మా. మొన్న ఒక హీరోయిన్ అయింది, ఆ హీరోయిన్ పేరు ఏంటో నాకు తెలీదు. ఆ తనని ఎంత ఘోరంగా తెలుసా, లిటరలీ అవసరం అలాంటి డ్రెస్సెస్ వేసుకోపోవడం. ఫ్యాన్స్ అంటే ఆబ్వియస్లీ ఉంటది, బట్ మీరు అలాంటి వేసుకోపోయి ఇంకేం వాళ్ళకి ఏం ఇంకేం చెప్తాం చెప్పండి. ఫ్యాన్స్ కి ఏం అననిక కూడా రాదు, బిహేవ్ చేస్తారు క్రూయల్ గా, ఎందుకంటే వాళ్ళు సపరేట్ గా కనిపించారు కదా.
అంటే ఆయన అనేసారు, సారీ చెప్పేశారు. ఈ విషయంలో చెప్పిన తర్వాత కూడా వాళ్ళు మొత్తము సొసైటీలో ఉన్న మెన్ అందరి మీద అది ఇది వేస్తున్నారు అనమాట. ఆయన చెప్పిన దాన్ని అంటే personal ఇష్యూని సోషల్ ఇష్యూ చేస్తున్నారు.
Yeah few people yeah yeah few people చేస్తుర్రండి, అది ఫరక్ కూడా పడదు. ఎవరు మంచు లక్ష్మి గారు కానీ, అనసూయ కానీ, మా చిన్మయి కానీ, వీళ్ళందరూ రియాక్టర్ నేను చూస్తున్నా, ఇవాళ డే అంతా చూస్తూనే ఉన్నా. మీరు ఎందుకు అమ్మ మిమ్మల్ని పేరు పెట్టి అనలేడు అయినా అయినా సో ఓకే, తను ఒక యాజ్ ఏ ఒక ఉమెన్ గా ఒక సిస్టర్ లాగానో అన్నలాగానో అనుకొని లైక్ చెప్పాడు. అది చెప్పడం వల్ల ఏం బ్యాడ్ గా అవుతుందో నాకు తెలీదు. అట్లా అంటే మొన్న ఈవెంట్ లో అర్జున్ అంబాటి శ్రావంతి గారిని, శ్రావంతి చీర బాగుంది, చీరలో నువ్వు బాగున్నావు అని చెప్పేసి అన్నారు నా ముందే ఆ ఈవెంట్ లో, ఒక ఈవెంట్ లో. సో మరి దాన్ని ఎందుకు ట్రోల్ చేస్తలేరు? అంటే ఎవరిని ఇంటెన్షన్ గా అన్నాడు అర్జున్ అంబాటి గారు ఆ మాట కదా. సో ఇది మాత్రమే ఎందుకని నిండుగా వెళ్ళండి అని చెప్పేసి అన్నాడు. కానీ మీరు ఇవి అవి ఇవి అని అంటే మరి బిగ్నీలు వేసుకొని పోయి అక్కడ ఏమంటారు
బీచ్లలో,
బీచ్లలో మళ్ళా ఆ, ఏమంటారు లైక్ యా వెళ్ళండి.
ఐలాండ్లో,
మరి మిమ్మల్ని చూసి మేము నేర్చుకుంటాం అవే.
రిసార్ట్స్.
మరి ఫ్యామిలీస్ అందరిని వదిలేస్తాం, ఇవే నేర్చుకుంటూ తిరుగుతాం అంతే కదా. ఆ మీకు ఏం ఏ- అసలు ఏ మెసేజ్ ఇస్తారు సొసైటీకి? అయినా గుడ్ మెసేజ్ ఇచ్చిండు. ఇప్పుడు ఆయన ద్వారా ఒక అమ్మాయి శివాజీ సార్ వస్తున్నారంటే నేను ఇలాంటి డ్రెస్ వేసుకొని వచ్చిన అని చెప్పేసిందంటే చాలు కదా, ఒక అమ్మాయి మారింది. ఆ శివాజీ గారి దెబ్బతోని మన శ్రావంతి చోప్రా కూడా నిండుగా శారీ కట్టుకొని వచ్చింది, మంచి బ్లౌజ్ ఫుల్ ఇక్కడ three four three fourth blouse వేసుకొని వచ్చింది. మరి దాన్ని ఏమంటారు? చేంజ్ అవుతున్నారు కదా.
మీరు ఒక కామన్ ఉమెన్ గా ఈ విషయంలో ఫెమినిస్ట్ వైపు ఉంటున్నారా, శివాజీ గారి వైపు ఉంటున్నారా?
నేను శివాజీ గారి వైపు ఉంటాను. యా.
సారీ.
అడుగు అడుగు.